హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు వచ్చేసి పొంగనాలు వేస్తున్నాను. పొంగనాలు మరుసటి రోజు వేయాలి చూడండి. ఈరోజు మనము పిండి చేస్తాం కదా, రేపు దోశలు వేసామనుకోండి, ఎల్లుండి పొంగనాలు వేసుకోవాలి. కొంచెం పులుపు ఉంటాయి కాబట్టి పొంగనాలు టేస్ట్ వస్తుంది అనమాట. మరుసటి రోజు వేసుకుంటే అస్సలు పొంగనాలు టేస్ట్ అంతగా ఉండదు. కొంచెం పిండి పుల్లగా అయితే చాలా బాగుంటాయి పొంగనాల కోసము. ఈ ఫస్ట్ మధ్యలో వేయకూడదు, మాడిపోతాయి అన్నమాట. లాస్ట్కి వేయాలి. ఇదిగోండి ఇలాగా ఇలా లాస్ట్కి వేస్తే పొంగనాలన్నీ పర్ఫెక్ట్గా గోల్డెన్ కలర్లో ఫ్రై అవుతాయి. కొద్ది కొద్దిగా ఆయిల్ వేయాలి ఫైనల్గా. తర్వాత మూత పెట్టేస్తే ఒక్క 2-3 నిమిషాల తర్వాత చూడండి కలర్ మారిపోతాయి. ఎంత బాగుంటాయి అంటే పొంగనాలు చాలా బాగున్నాయి. టేస్ట్ అయితే సూపర్ సూపర్ వచ్చినాయి. పల్లీల చట్నీ అయితే చేసేసాను. స్టార్టింగ్లోనే చూసినారు కదా, పల్లీల చట్నీ పొంగనాలు టేస్ట్ ఎంత బాగుందంటే, పిండిలో కొంచెము పచ్చిమిర్చి కట్ చేసి వేసేసాను. ఇంకా చట్నీ లేకపోయినా కారం కారంగా బాగున్నాయి. వెల్లుల్లి ఉల్లి వేసాను, చట్నీలో వెల్లుల్లి వేసాను అనమాట. ఇంకా కాంబినేషన్ అయితే చాలా బాగా కుదిరింది. చట్నీ పొంగనాలు అయితే టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంది. టిఫిన్ ఈరోజు మార్నింగ్ కడుపు నిండా తినేసాను పొంగనాలు అయితే. అప్పుడప్పుడు టిఫను బాగా కడుపు నిండా తినేస్తాను. ఇంకా చాలా వరకు డైట్ అని కొంచెం కంట్రోల్లో ఉంటాను అన్నమాట. నాకు వెయిట్ పెరగకూడదు అని నా ఇంటెన్షన్. ఎక్కువ వెయిట్ పెరగకూడదు, ఎంత మినిమం వెయిట్ ఇంతే ఉండాలి అని అనుకుంటా. చాలామంది ఏమనుకుంటారు, అక్క నువ్వు ఎందుకు లావు లావు ఎందుకు కాము, మనం వదిలేస్తే ఖచ్చితంగా లావు అవుతాము. డైట్ తర్వాత వచ్చేసి మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్ చేస్తాను నా కోసం నేను. మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్, ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ కంపల్సరీ walking అయితే చేస్తాను అన్నమాట. ఇదిగోండి అన్నం, మధ్యాహ్నం లంచ్. వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఫస్ట్ మామిడికాయ చట్నీ మొన్న పెట్టాను కదా, ఎన్ని వీడియోస్లో చెప్పానో ఈ మామిడికాయ చట్నీ గురించి. మామిడికాయ చట్నీ వేసుకొని కొంచెం అన్నం తిన్నాక అప్పుడు గోంగూర పప్పు కలిపాను.
తర్వాత వచ్చేసి డైట్ అంటే ఏమీ లేదండి, లిమిటెడ్గా తినడమే అంతే. మనము చెడాపడా ఏది పడితే అది, ఫుడ్ డిసిప్లిన్ లేకుండా ఇప్పుడే భోంచేసిన తర్వాత మళ్ళీ అప్పుడే ఇంకేమో తినేయడమా, మళ్ళీ ఇంకా అది అరగక ముందుకే ఇంకొకటి ఏదో తినడము, అలా మీద మీద వేసేసుకుంటుంటే కడుపులోకి ఇంకా వెయిట్ అయితే కంపల్సరీ పెరుగుతాము. Okay, bye.